KRIJA SEEDS వాళ్ళు తుఫాన్ అనే వెరైటీ అండి ఇది.
నీకు ఇబ్బంది లేదు,
ఈరోజు డేట్ వచ్చేసరికి
ఏం కాదు. నువ్వు వాడు కూర్చొని పోయటం ఇంకా తప్పదు. కూర్చో, కూర్చొని నెడితే ఇంకా అటు ఇటు చేసేది ఏం లేదు.
21-3-2025 అండి తారీఖు.
జాగ్రత్తగా.
చూసుకోండి, చూడండి, స్టిల్ ఎండాకాలం వచ్చింది అసలు మామూలుగా.
కింద నుంచి లేపు.
చూడండి, పిచ్చి పిచ్చి అసలు పిచ్చి పిచ్చి.
రేట్ లేక పచ్చికాయ
ఇదంతా ఒక చెట్టు, ఒక చెట్టు అండి ఇదంతా. చూడండి, తిప్పి చూస్తున్నాను కొద్దిగా. ఇదండి, ఇదంతా ఒక చెట్టు, చూసుకోండి ఎట్టుందో.
ఇట్లా వేడి మిర్చి చూపించు.
అందుకే పచ్చికాయలు కొద్దాం, సురేష్ని ఫోన్ చేయమంటాను.
అయ్యో నాడిద్దాన్ని కూడా రేట్ లేదని పండుగ వదిలేశాడు.
ఎండుకాయకు వదిలేశారు చూసుకోండి.
పిచ్చోడి పిల్లలు పుట్టినట్టు కాసిందండి చెట్టు మాత్రం. చూడండి, చూడండి పండుగ చూడండి ఎట్లా ఉందో. స్టిల్ ఎండాకాలం వచ్చేసిందండి, మార్చి ఇది, మార్చి 21వ తారీఖు ఇది. ఇదిగోండి చూసుకోండి ఎట్లా ఉండొచ్చు, నిగనిగలాడుతుందండి అసలు మాకు కాయ.
KRIJA SEEDS వాళ్ళది
KRIJA SEEDS వాళ్ళు తుఫాన్ అనే వెరైటీ అండి ఇది. అలవాల గ్రామం, రైతు పేరు కంచర్ల శ్రీనివాసరావు.
ఇక్కడే ఉన్నాడు, కోస్తున్నాడు రైతు కూడా. ఇటు చూడండి రైతు గారు. ఓకే.
ఇదిగోండి చూసుకోండి, చూడండి,
కాసి పడిపోయింది. 3 కోతలు కోసాడు, 400 క్వింటాలు. ఇది మొత్తం 2 ఎకరాలు చేను.
2 ఎకరాలు కాదు, ఎకరన్నర.
ఎంత అండి? ఎకరన్నర చేను 400. ఎంత కోసారు?
అది ఆడ నుంచి చేను కోసి 450 దాకా కోసాం,
ఎన్ని క్వింటాలు కోసారు? 450 దాకా కోసారు.
ఇదిగోండి
ఓకే.
తేలిక కోసాం.
చూడండి, ఇదిగోండి అసలు
మళ్ళీ పడుకోబెట్టు చూడండి, ఒక్కసారి లేపుతాడు చూడండి. అదిగో మొత్తం కాపు. తిప్పు కింద తిప్పు.
చూడండి, చూసుకోండి అసలు మామూలు లేదండి కాయ. కాపు మాత్రం ఎక్సలెంట్. రేట్ లేదు కానీ లేకపోతే రైతుకి 10 ఎకరాల మేర తేజతో సమానం అండి ఇది. ఏమంటావు అన్నా?
గ్యారంటీ అది. అసలు 10 ఎకరాల చేను ఏం జరుగుతుంది దానికి? అంత కాపు ఎందుకు వస్తుంది? ఇంకా పాతి కడితే ఇంకా బాగుండేది కదా.
10 మంచిగా రేటు కనుక్కుంటే ఇది 10 ఎకరాల తేజతో సమానం అండి ఇది. కొంచెం పచ్చికాయ మామూలుగా లేదు. ఇదిగోండి చూడండి అసలు.
అంటే సరైన చేతిలో పడిందిలే విత్తనం, ప్యాకేజ్ చేసే చేతిలో పడింది కనుక సెట్ అయింది అది.
KRIJA SEEDS వాళ్ళది తుఫాన్.
తుఫాన్ అనే వెరైటీ. ఈరోజు డేట్ వచ్చేసరికి 21వ తారీఖు మార్చి 2025 సంవత్సరం.
చూడండి,
చూసుకోండి చేను క్వాలిటీ చూడండి. మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి?
10 రోజులే, 10 రోజులు.
10 రోజులు అవుతుందా? 10 రోజుల పైన అవుతుంది.
10 రోజులు అయినా
అసలు ఏం పురుగు గిరికి అసలు ఏం అంటర్లేదు చేలు.
క్వాలిటీ కూడా
కొంచెం క్వాలిటీ తగ్గింది కానీ నువ్వు మందులు 10 రోజుల నుంచి కొట్టలే.
మందు దగ్గర ఎక్కువ మరలా ఎక్కువ కాయలక్క తోట. అదే అందువల్ల.
Okay, thank you.